పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త పదవ అధ్యాయం పదిహేడవ వచనంలో దుష్టుల విషయమై జాగ్రత్తగా ఉండుడి అని యేసు ప్రభువారు తెలియచేసిన విధంగా, ప్రియులారా, మన చుట్టుప్రక్కల మనతోటే దుష్టులు ఉంటారు. మనం జాగ్రత్తగా ఉండాలి. మనము దేవుని వాక్యం సెలవిచ్చిన మాట ప్రకారము దుష్టుల విషయమై జాగ్రత్తగా ఉండాలి. దుష్టుల ఆలోచన చొప్పున మనము నడవకూడదు. మనం గమనిస్తే వారు మనతో పాటే మంచిగా ఉంటారు, మనతో పాటే ప్రేమ కలిగినట్లుగా ఉంటారు, మనల్ని నష్టపరిచే వారిగా, మనల్ని పాపంలోనికి నడిపించే వారిగా ఉంటారు. కనుక వారిని మనం ఐడెంటిఫై చేసి వారికి దూరంగా ఉండేవారిగా ఉండాలని ప్రభువారు వాక్యంలో సెలవిచ్చినారు. కనుక దుష్టులకు మనం ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి, వారి ఆలోచన చొప్పున నడవకూడదు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేస్తుంది. కనుక దుష్టులతోటి సహవాసం చేయకుండా యేసు ప్రభువారితో పాటు మనం సహవాసం చేసి దుష్టుల విషయంలో జాగ్రత్తగా ఉండి ప్రభునందు మనం భయభక్తులు కలిగి నడుచుకునే వారిగా ఉండాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.